శ్రీధృతి.
ఆ, పాడు. ఏం పాట పాడతావు?
ఏం పాట అంటే
ఆ,
కలి.
పాడు, ఏది పాడతావు పాడు. హనుమాన్ చాలీసా పాడతావా? ఆ, పాడు పాడు.
హనుమాన్. జయ హనుమాని జన గుణ సాగర జయ కపీశ లోకపు జాగర రామదూత అతులిక బలరామ అంజని పుత్ర అవన్ రామ మహావీర విక్రమ బజరంగి తుమతి నివార సుమతికే సంగి కంచల వర్ణ రస సురేష తానల కుంద కుంచిత కేశ ఆతవచ్చిత త్వచ విరాజ కాంతయను తైవే తుషాద్ శంకర సువని సని నందన్ పేజ పతాత తాత విద్యారణ తీయతి తుత రామ కాజ కరిరి తోర యుర్ ప్రభ చంద్ర సూర్యే కోరాజు రామ తన దాస్మజిరసియ దుష్పరూపతిలు తెలివికి రావ వికట రూపై వెంకజరావ జీవ రూపద అసర రామచంద్ర కే యాదరాయ లానకుదయ అరసరరాయ శ్రీ రఘువీర అదరదురాయ ప్రవచ అంతే.
అట్లు పోకు, అట్లు పోతే దమ్ము వస్తుంది. అట్లా అట్లా చేస్తే దమ్ము వస్తుంది, మంచిగా పాడు. మొత్తం వచ్చా నీకు? వద్దు, అట్లు పోకు, మళ్ళీ అట్లు పోతే దమ్ము వస్తుంది. సరే పర్లేదు, నీకు అంత వచ్చా?
జై హనుమ అదుదు.
ఓ, సరే పర్లేదు కానీ నీ పే-
జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ అజానర్తి పార్వమతి పితా మహాదేవ జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ జయ గణేశ.
ఇక్కడ చూడాలా మరి. సరే చాలు, నువ్వు చాలా బాగా పాడుతున్నావు, చాలు. కానీ నీ మీ అమ్మ పేరేంటి?
అమ్మమ్మ ఉంది ఇక్కడ.
మీ పోనీ మీ అమ్మ పేరేంటి?
మా అమ్మ పేరా లక్ష్మి.
ఉమ్. నాన్న పేరు?
రామకృష్ణ.
ఓకే, ఏ ఊరు మీది?
ఏమిటంటే ఇదే అమ్మ.
జడ్చర్లనేనా?
ఆదిత్య.
జడ్చర్లనేనా? ఏ స్కూల్కి వెళ్తాను?
ఆ ఏ స్కూల్ కంటే థర్డ్ స్కూల్కి.
థర్డ్ స్కూలా? ఏ క్లాసు?
థర్డ్ స్కూలే అని చెప్పిన కదా.
ఆ క్లాస్ ఏది?
మరి క్లాసా?
నర్సరీయా, యూకేజా, ఎల్కేజా?
యూకేజీ.
ఓకే, నీకు ఈ హనుమాన్ చాలీసా ఎవరు నే పోనీ ఎల్కేజీ కానీ నీకు ఈ హనుమాన్ చాలీసా ఎవరు నేర్పారు?
ఎల్కేజీ ఎల్కేజీ. మా చిన్నప్పుడు మా ఇగో మా మా డా- మా అన్నయ్య నేర్పించాడు.
ఏ అన్న పేరేంటి?
అన్న పేరా?
ఉమ్, అమ్మో, మీ నువ్వే ఇంత చిన్నగా ఉన్నావు, బాగానే నేర్చుకున్నావు.
రిష్వంత్. నేను నేర్చుకుంటా.
అవునా? రాముడు తెలుసా నీకు?
ఆ రుష్వంత్. మా అన్న పేరు రుష్వంత్.
ఓకే. రుష్వంత్, మీ అన్నకు ధన్యవాదాలు, నీకు ధన్యవాదాలు, మీ అమ్మ నాన్నకు ధన్యవాదాలు. సరేనా? మీ అమ్మ మీ నాన్న పేరు ఫోన్ నెంబర్ ఉందా మీ నాన్నది?
ఉమ్,
నాన్న నెంబర్ తెలుసా నీకు? ఫోన్ నెంబరు చెప్.
ఆ, తెలియదు.
సరే, ఓకే, పర్లేదు. ధన్యవాదాలు నీకు. చాలా చక్కగా హనుమాన్ చాలీసా పాడావు. లక్ష్మి అని పేరేంటి?
లక్ష్మి కాదు, శిర్యాన్య.
ఉమ్, శరణ్యనా?
ఆ శిరాన్య.
ఓకే శరణ్య, ధన్యవాదాలు. చాలా బాగా పాడుతున్నావు, కృతజ్ఞతలు.